ఇట్లా తీసుకునే పోతా అంటే ఎవరి పేరు కూడా కాదా?
మన ఉపాధ్యాయ మిత్రులు, ప్రియాతి ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులు, మరి మిత్రుడు, పాత్రికేయ మిత్రుడు క్రాంతి మన పాఠశాలకు వచ్చేసి, సార్ మీ పాఠశాల పద్ధతిలో ఉందో నేను ప్రజలకు సంకేతం పంపుతా.
ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు అందరికీ పిఎంశ్రీ పాఠశాల గర్ల్స్ హై స్కూల్ హుస్నాబాద్ తరపున ధన్యవాదాలు. ముఖ్యంగా విద్యార్థులు మాత్రం చాలా క్రమశిక్షణతో ఉన్నారు. క్రమశిక్షణతో చెప్పుకోవాల్సిన ఒక అంశం ఏంటంటే, ఇంత మంచి క్రమశిక్షణతో ఉన్నటువంటి మీరు భవిష్యత్తు లోపల ఒక మహమ్మారి అనేది మిమ్మల్ని వెంటాడుతారు. మీరు మంచోళ్ళే కావచ్చు, మనం మంచిగుంటే సరిపోదు, మన పక్క పంట ఉన్న సమాజం కూడా మంచిగా ఉండాలి. అందులోపల సంఘం లోపల కూడా కొంతమంది సంఘ విద్రోహ శక్తులు లాంటి వ్యక్తులు మనకు తారసపడితే, వాళ్ళతో స్నేహం చేస్తే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయంటే తిరిగి మనం కూడా చెడిపోయేందుకు ఆస్కారం ఉంటుంది. అందులోపల మాదక ద్రవ్యాలు ఒకటి, మనం దాన్ని గంజాయి అనుకోవచ్చు, డ్రగ్స్ అనుకోవచ్చు, కొకాయిన్ అనుకోవచ్చు. ఇక్కడ ఉన్న మీకు ఆర్థిక స్తోమతలను బట్టి కొకాయిన్ దాకా మీరు పోకపోవచ్చు, కానీ గంజాయికి మాత్రం అవకాశం ఉన్నది. ఇది హుస్నాబాద్ పట్టణం లోపల పెద్ద మొత్తం లోపల గంజాయి లభ్యమవుతున్నది, దాన్ని ఎక్కువ మంది సేవిస్తున్నారు. కొందరు ముఖాలు అట్టే కనిపిస్తున్నాయి, బయట చాలామంది చూస్తే ఆ ఫీలింగ్సే కనిపిస్తున్నాయి. అయితే మీరు ముఖ్యంగా ఈ చదువు కంటే ఎక్కువ దాని మీదనే, దానికి దూరంగా ఉంటే ఈ చదువు మీద దృష్టి ఎక్కువ ఉంటుంది. మీరు ఏందనుకుంటే ఒక్కొక్కటి ఎట్లయితే రా బాబు అంటే ఫ్యాషన్ ఉంటుంది. ఫస్ట్ దాన్ని తింటే ఎట్లుంటుంది, తాగుతే ఎట్లుంటుంది అని ఒక ఆలోచన ఉంటుంది. ఫస్ట్ షోక్గా మొదలు పెడతారు, కానీ తర్వాత అడిక్ట్ అవుతారు. ఇది గుర్తుంటుంది. ఈ అడిక్ట్ అయిన తర్వాత మానడము అనేది జరగదు, మారడం అనేది జరగదు. కాబట్టి ముఖ్యంగా మీరు ఏంటంటే మంచి లక్షణాలతోని మంచి సేవ చేయండి. ఇక్కడ నేను చెప్తుంటే మీ దృష్టి కూడా పక్కకు పెట్టకండి, ఇది మీకు సంబంధించిన విషయమే. మాది ఎందుకంటే టైం అయిపోయింది, మాకు ఏ అలవాటు చేసినా మేము అలవాటు కాము. ఎందుకంటే మీకు ఇది చెడిపోయే స్టేజ్, బాగుపడే స్టేజ్ ఇదే, చెడిపోయే స్టేజ్ ఇదే. కాబట్టి ముఖ్యంగా మీరు చదువు లోపల కాన్సన్ట్రేషన్ చేయండి, దాన్ని ఒక సవాల్గా తీసుకోండి, వ్యసనాలకు దూరంగా ఉండండి. దీన్ని ఒక ప్రామాణికంగా మనం చేసుకుంటే ఏమైందంటే విద్య లోపల కానీ ఉన్నత విద్య కోసం కానీ మనం ఎదిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చెడు వ్యసనాలకు దూరంగా ఉండి మంచి లక్షణాలు అలవర్చుకొని ఉన్నత విద్య వైపు మీ దృష్టి మళ్ళిస్తే ఈ పాఠశాలకు PM Shri తరఫున సెలెక్ట్ అయిన ఈ పాఠశాలకు మీ వంతు పాత్రగా మీరు పేరు తెస్తే మంచిగా ఉంటుందని ఆశిస్తున్నాను. సెకండ్, గతం లోపలి కంటే ఈసారి మనకు పోటీ ఎక్కువ ఉన్నది. గతంలో కంటే విద్యార్థులు చాలా బాగా చదివినట్టు ఫీలింగ్ వస్తుంది, కానీ ఏమవుతుందో కూడా రిజల్ట్ కష్టంగా అనిపిస్తుంది. సెలవు తీసుకుంటాను.
Thank you sir. రకాల విధానాలతో అవిటి వాటికి జోలి పోకుండా మనం చదువు పట్ల ఆసక్తి చూపిస్తూ మనం చాలా ఎదగాలని చెప్పినందుకు thanks.
ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, పాత్రికేయ మిత్రులకు నా యొక్క నమస్కారం. మా పాఠశాలలో సుమారుగా 280 పైసలకు విద్యార్థులు ఉన్నారు. అడ్మిషన్లు సుమారుగా 40 వరకు వచ్చి ఉన్నవి, ఇంకా వచ్చే అవకాశం ఉన్నది. మా పాఠశాల మండలంలోనే PM3కి సెలెక్ట్ అయినటువంటి పాఠశాల కాబట్టి విద్యార్థి తల్లిదండ్రులందరూ ఈ పాఠశాలలో చేర్పించి ఈ పాఠశాల సర్వతోముఖాభివృద్ధికి సమాజం కూడా తోడ్పాటు అందించాలి. మేము కూడా ఉపాధ్యాయులుగా మా వంతు కృషి చేస్తూ ఉన్నాం విద్యార్థుల విద్య పట్ల. ఇక్కడ ఈ పాఠశాల అందరూ సబ్జెక్ట్ టీచర్స్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. అయితే ప్రైవేట్ స్కూల్ ఏంటంటే నిర్బంధంగా ఉంది. విద్యార్థి స్వేచ్ఛగా ఎదగడానికి తనకు నచ్చిన అంటే ఒక బంధించి కాకుండా స్వేచ్ఛగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. పెద్ద పెద్ద కలెక్టర్లు కావచ్చు, ఎవరైనా కానీ విద్యార్థి అభివృద్ధికి విశేషంగా ఇతోధికంగా కృషి చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నా.
మరియు నాతోటి ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారములు. అదేవిధంగా బాలబాలికలు, చిరంజీవులకు ఆశీస్సులు. ఇది మన నియోజకవర్గ స్థాయిలోనే పిఎం శ్రీ పాఠశాలగా ఎన్నిక కావడం, నిధులు రావడం, సౌకర్యాల కల్పనలో భాగంగా అభివృద్ధి బాటలో ఉన్నటువంటి పాఠశాల. మరియు మన పాఠశాల పేరు చెప్పుకొని జైన్ అయినటువంటి నమోదు కాబడుతున్నటువంటి పాఠశాల. మేము ఇక్కడ 2018లో రావడం జరిగింది. అప్పుడు 360-70 మంది ఉన్నారు. సరే, ఇంకా ఈ పాఠశాలకు పరంపరగా సెప్టెంబర్ వరకు కూడా రావడం జరుగుతున్నది. అదేవిధంగా ఇంకా తల్లిదండ్రులు కానీ, సమాజంలో ఉన్నటువంటి పౌరులు కానీ మరి ఈ పాఠశాలను గుర్తెరిగి ప్రభుత్వ పాఠశాలలో నమోదైతే బాగుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ అందరూ కూడా నిష్ణాతులైనటువంటి వాళ్ళము చెప్తున్నాము. అదేవిధంగా పిల్లలు మీరు కూడా ప్రతి ఒక్కరూ కూడా మన పాఠశాల గురించి చెప్పేసి ఇంకా మీతోటి మరి ఇంటికాడ ఉన్నటువంటి పిల్లలు కానీ, ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళేటువంటి విద్యార్థులకు కానీ సమాచారాన్ని తెలియజేయండి అని చెప్తున్నాం. మేము కూడా బడిబాటలో భాగంగా మరి వార్డులకు వెళ్ళడం, మా పాఠశాల గురించి చెప్పడం, ఇదంతా కూడా చెప్పడం జరిగింది. మరి పిఎంశ్రీలో భాగంగా మన నియోజకవర్గ స్థాయిలోనే పాఠశాల ఎన్నిక కావడం, తద్వారా ఆ విద్యార్థి వారికి ఇష్టమైనటువంటి రంగాన్ని ఎంచుకొని ఎన్నుకొని సాధించవచ్చు. ఫలానే కావాలి, డాక్టరే కావాలి, ఇంజనీరే కావాలి అని కాకుండా ఇంకేది వాడు ఏ రంగాన్ని కానీ మెకానిక్ కావచ్చు, ఇంకా మంచి ఉన్నత స్థాయిని ఎంచుకోవచ్చు, డాక్టర్గా కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, ఇట్లా రకరకాల పోలీసులు కావచ్చు, లాయర్ కావచ్చు. ఆశిస్తూ మరి ఇంతటితో ముగిస్తున్నాను.
ये हमारे प्रधानाध्यापक जी और मेरे साथी अध्यापकगण और मेरे सामने बैठे हुए मेरे प्यारे छात्र, सभी को नमस्कार और छात्रों को आशीर्वाद। आज यह कार्यक्रम हमारे पाठशाला की विशेषता के बारे में हमको और हमारे हुस्नाबाद नगर वाले यहाँ जाने के लिए यह कार्यक्रम का आयोजन हो रहा है। इसके साथ साथ आप सभी छात्र, आपके आसपास जो छात्र हैं वो प्राइवेट स्कूल में पढ़े या और पाठशाला न जाने वाले छात्र भी होते हैं, उनको हमारी पाठशाला की विशेषता क्या है, यहाँ डिजिटल के रूप में पढ़ाई हो रही है और अच्छे अच्छे अध्यापक भी हैं, हर विषय के लिए अध्यापक हैं और इसको उपयोग करने के लिए उनको बुलाने का प्रयास कीजिए। और आपको समझ में मेरा स्तर अध्यापक को मालूम है, इसलिए इसके बाद थोड़ा समझाने के लिए तेलुगु में भी बात कर रहा हूँ। ఈరోజు మన పాఠశాల ఎక్కువ మంది విద్యార్థులు ఈ బడిబాట కార్యక్రమంలో చేరాలి, చేర్పించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ సిటీ కేబుల్ వాళ్ళు కూడా కొంత హుస్నాబాద్లో, ఎందుకంటే హుస్నాబాద్లోనే పిఎం శ్రీకి ఎన్నికైనటువంటి పాఠశాల. మరి పిఎం శ్రీ విశేషతలు ఇంతకుముందు సార్లు చెప్పినట్టుగా మరి మనకు వొకేషనల్ వృత్తి విద్యా కోర్సులు అనేది అడిషనల్గా ఉంటాయి. జనరల్గా ఏ పాఠశాలలో కూడా ఓన్లీ విషయ బోధనే ఉంటుంది కానీ వృత్తి విద్య ఉండదు. కానీ ఈ పిఎం శ్రీ కింద మనకు వృత్తి విద్య అనేది కూడా నేర్పిస్తారు. అంటే మనం 10వ తరగతి అయిపోయిన తర్వాత మనము స్వతహాగా కొంత ఉపాధిని పొందే అవకాశం ఇచ్చేటటువంటిదే ఆ వృత్తి విద్య కోర్సు. కాబట్టి అలాంటి అవకాశం మన పాఠశాలకు ఉన్నది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరియు మనము మన జీవితంలో ఉన్నతిని పొందాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం మనకు అవకాశాన్ని ఇచ్చింది. మరి దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకుముందు దురలవాట్ల గురించి కూడా చెప్పిండు, దాని విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అటు సైడ్ వెళ్ళిన వరకు ఈ గట్టును ఉంటావా నాగన్న, ఆ గట్టును ఉంటావా అంటాం కదా పాట. మీరు చాలా అంటే ప్రతి దానికి ఈజీగా ఆకర్షితులయ్యే వయసు మీరు. కాబట్టి దానివల్ల మనకు లాభమా నష్టమా అనేది ఒకసారి ఆలోచించుకొని అటువైపు వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే తొందరపడి అటు వెళ్ళిల్లా మీకున్నది ఇంక 85 ఏళ్ళ జీవితం, మీరున్నది 15 సంవత్సరాల వయసు. ఒక్క అడుగు ఏంటి వేసిందంటే మ్యాక్సిమం 10-15 సంవత్సరాలు ఉంటారు అంతే. ఇక అంటే 15, మరి ఇంకా ఆ 80 ఏళ్ళు 70 ఏళ్ళు మీకు మీరే పోగొట్టుకున్నారు.
కాబట్టి మీరు మంచి అలవాటు, ఒక మనిషి ఆరోగ్యంగా జీవించాలంటే మంచి అలవాట్లు అనేది చాలా ముఖ్యం. దాంతోపాటు క్రమశిక్షణ, మంచి విద్యాభ్యాసం, వీటి వల్ల మీరు చాలా గొప్ప వాళ్ళు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఏదో అప్పటి మట్టుకు మనకు సంతోషాన్ని ఇచ్చిందని ప్రతి దాన్ని ట్రై చేద్దామంటే మరి మనం ఈ భూమి మీద నూకలు చెల్లే పరిస్థితి వస్తుంది. కాబట్టి చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏది మంచి ఏది చెడు అనేది గ్రహించి మీరు ప్రవర్తించినట్లయితే ఓ సమాజంలో మీ తల్లిదండ్రులకు పేరు తెచ్చి ఊరికి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు చాలా ఇప్పుడున్న సమాజం, ఈ సమాజంలో బతకడం చాలా కష్టం ఇప్పుడున్న, అంటే మా కాలంలో ఇవన్నీ లేవు, కానీ మీరు చాలా హర్డిల్స్ ఉన్నాయి, మీరు దీన్ని తట్టుకొని బ్రతకడం చాలా కష్టం. అయినా కూడా మీరు చాలా జాగ్రత్తగా మరి మెదలాలి, మంచి క్రమశిక్షణ అలవాటు చేసుకోండి. ఓకే, అటువంటి ప్రధాన పెద్దల గారికి ధన్యవాదాలు.
మిత్రులు అందరికీ, విద్యార్థి విద్యార్థులందరికీ ఈరోజు చెప్పేటువంటి విషయాలు ఏంటిదంటే, పిఎం శ్రీ అంటే Prime Minister for Rising Schools ఎందుకు పెట్టడం జరిగిందంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ పిల్లలు విద్యతో పాటు వాళ్ళు స్వశక్తిగా బ్రతికేటందుకు వొకేషనల్ కోర్సు పెట్టాలి అని ఒక ఆలోచనతోటి మొత్తం భారతదేశం అంతటా స్కూళ్ళు నిర్మాణం చేయడం జరిగింది. దాంతో రకరకాలైనటువంటి రిసోర్సులు కూడా అందించడం జరిగింది. మరి మన స్కూలు అట్రాక్టివ్గా లేదని మీరు అనుకుంటారు, అన్నీ కూడా వచ్చి ఉన్నాయి, మెటీరియల్స్ అన్నీ వచ్చినాయి, కానీ అది ఇంకా స్టార్ట్ కాలేదు. కాబట్టి మనకు చుట్టూ అంటే ఒకటి మనకు ఒక ల్యాబ్ అనేది ఇక్కడ రావడం జరిగింది. ఆ ల్యాబ్ ఆధారంగా మీరు ఆ కోర్సులు దానిలో ప్రవేశపెట్టడం లేకుండా సైన్స్ సంబంధించినటువంటి కూడా మీరు డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. మన ప్రతి క్లాస్లో మనకు ప్యానల్ బోర్డు నెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఉన్నది. కాబట్టి దాన్ని మనం ఉపయోగించుకోవడం జరుగుతుంది. కానీ మీరు వినడం లేదు, చూసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయునికి
And my dear students and my colleagues, Zilla Parishad girls high school Husnabad అని అంటేనే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి 3-4 మండలాల లోపల టాప్ మోస్ట్ స్కూల్లో ఉన్నటువంటి స్కూలు ఇది. మన పాఠశాలలో చదివేటువంటి పిల్లలకు కానీ తెలియదు, కానీ బయట దాదాపు చుట్టుపక్కల ఒక 3-4 మండలాల్లో మన హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్నటువంటి టాప్ 1-2 స్కూళ్ళల్లో ఉండేటువంటి పాఠశాల ZPHS గర్ల్స్ హుస్నాబాద్. దీనికి ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటంటే ఇది పిఎం శ్రీ స్కూళ్ళలో గత సంవత్సరం సెలెక్ట్ కావడం జరిగింది. పిఎం శ్రీ స్కూల్స్ అంటే ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా అంటే ఏంటి? ప్రధానమంత్రి మోడీ గారు దాదాపుగా మరి మన భారతదేశ విద్యార్థులు కూడా వివిధ అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల విద్యార్థులతో పోటీ పడాలంటే వాళ్ళకు పాఠశాల స్థాయి నుండే అన్ని రకాల స్కిల్స్, నైపుణ్యాలు పెంపొందించాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి ఒక ఆలోచనతోని ప్రతి సంవత్సరము దేశవ్యాప్తంగా 15 మంది హుస్నాబాద్, అక్కన్నపేట మండలాల లోపల మొట్టమొదటిగా సెలెక్ట్ కాబడినటువంటి స్కూలు మన జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ హుస్నాబాద్. ఈ స్కూల్ కింద మనకు దాదాపుగా 1 కోటి రూపాయల వరకు గ్రాంట్స్ వస్తాయి. అందులోపల అత్యాధునిక సైన్స్ ల్యాబ్స్ కానీ, తర్వాత డిజిటల్ కంప్యూటర్ ల్యాబ్స్, భవిష్యత్తులో ప్రతి విద్యార్థికి కూడా ట్యాబ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగనే ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులకు విజ్ఞాన యాత్రలు, విహారయాత్రలు కాదు, విజ్ఞాన యాత్రలు అంటే ఏంటి? సైన్స్ పట్ల కానీ, మ్యాథమెటిక్స్ పట్ల కానీ, సోషల్ స్టడీస్, హిస్టారికల్ ప్లేసెస్ లోపల మీకు నాలెడ్జ్ని జరుగుతూ ఉంది. ఆల్రెడీ నెక్స్ట్ మంత్లో సార్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఇన్ని అవసరాలు. అలాగే మన పాఠశాల మన ఊరి మనబడి స్కీమ్లో కూడా సెలెక్ట్ అయ్యి విశ్వాసం లోపల ట్యూబ్ లైట్స్, ఫ్యాన్స్, తర్వాత గర్ల్స్కు బాయ్స్కు ప్రత్యేకమైనటువంటి టాయిలెట్ ఫెసిలిటీస్, పరిశుభ్రమైనటువంటి భోజనము, కిచెన్ షెడ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగనే ఇక్కడ పనిచేస్తున్నటువంటి దాదాపు 16 మంది ఉపాధ్యాయులు కూడా ప్రతి ఒక్కరు కూడా 16 నుండి 20 సంవత్సరాలకు పైగా అనుభవం కలిగినటువంటి విద్యా టీచర్స్ వీళ్ళందరూ కూడా ఏదో నార్మల్గా ప్రైవేట్ కాలేజీలో అక్కడిక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా యూనివర్సిటీ లెవెల్లో అప్పుడున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లోపల చాలా కష్టపడి సక్సెస్ అయినటువంటి వాళ్ళే ఈ టీచర్స్గా ఇక్కడ ఉన్నారు. ఈరోజు మనం చూసుకుంటా ఉంటే ప్రైమ్ మినిస్టర్ మోడీ నుండి సీఎం రేవంత్ రెడ్డి వరకు, అలాగే మన ఎమ్మెల్యే వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో చదువుకున్నటువంటి వాళ్ళే ఈరోజు సమాజంలో, దేశంలో అత్యున్నటువంటి స్థానాల్లో ఉన్నారు. ఇన్ని వసతులు కలిగినటువంటి ఈ పాఠశాలను వదిలేసి మరి ప్రైవేట్ పాఠశాలకు ఎందుకు పంపిస్తా ఉన్నారో అర్థం కావడం లేదు. చూడండి, మా విద్యార్థులు చక్కటి యూనిఫామ్, చక్కటి క్రమశిక్షణ, ప్రతి సంవత్సరం కూడా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో డిస్టిక్ లెవెల్లో, మండల్ లెవెల్లో మా పాఠశాల నుండి వెళ్తా ఉన్నారు. కాబట్టి ఇన్ని వసతులు ఈ పాఠశాలను హుస్నాబాద్ పట్టణ ప్రజలు కానీ, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కానీ వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం నిన్న జరుపుకోవడం జరిగింది. మరి డ్రగ్స్ అంటే ఏంటో మీకు ఐడియా ఉండాలి. మనం జ్వరం వస్తే వేసుకునే పారాసెటమాల్ డ్రగ్స్ అంటే వాళ్ళకి మత్తును కలిగించేటువంటి డ్రగ్స్ ఉంటా ఉంటాయి.
మరి ఈరోజు యువత వివిధ ప్రసార మాధ్యమాలు, యూట్యూబ్స్ గురవుతా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే తొందరగా నా బాడీ డెవలప్ కావాలి, నేను తొందరగా ఏదైనా సాధించాలి, నేను బైక్ రైడింగ్ చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలి అని ఏం చేస్తూ ఉన్నారు, రకరకాల మందులు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండే మందులు తీసుకుంటా ఉన్నారు. ఈ మధ్యకాలం లోపల మన హుస్నాబాద్లో చాలా మంది యువతను పోలీసు అరెస్ట్ చేయడం జరిగింది. పాఠశాల, కళాశాల పక్కన ఉండేటువంటి షాప్స్లలో కూడా చాక్లెట్స్ రూపంలో కానీ, ఐస్ క్రీమ్స్ రూపంలో కానీ, బిస్కెట్స్ రూపంలో కానీ మన డ్రగ్స్ పెట్టి అమ్ముతున్నట్లుగా కేసులు ప్రభుత్వము చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా పాఠశాలకు వచ్చినప్పుడు ఎక్కడ పడితే అక్కడ అలాగనే మత్తు పదార్థాలు ఇచ్చి మన భారతదేశంలో ప్రతి సంవత్సరము ఒక 1000 పైగా గర్ల్స్ను ఎత్తుకెళ్తున్నారు, కిడ్నాప్ జరుగుతూ ఉన్నారు. దాన్ని హ్యూమన్ ట్రాఫికింగ్ అంటారు. వాళ్ళని తీసుకెళ్లి ఎక్కడో మలేషియాలో, సింగపూర్లో, థాయిలాండ్లో అక్కడ వేశ్యా గృహాలకు అమ్మేస్తా ఉన్నారు. కాబట్టి గర్ల్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు ఏది ఇచ్చినా కూడా తీసుకోకూడదు. మరి ముఖ్యంగా మన పాఠశాల చుట్టుపక్కల ప్రతి సంవత్సరం ప్రతి మార్నింగ్ 9 to 5 o'clock వరకు పోలీస్ నిఘాలో మన పాఠశాల ఉంటుంది. మీరు అనుకుంటా ఉన్నారు మన చుట్టుపక్కల 9 to 5 వరకు పోలీస్ she teams ఎప్పుడు గస్తీ తిరుగుతూ ఉంటారు. కొంతమంది యువత వాళ్ళు మన బడి చుట్టూ తిరగడము అలాంటివి జరిగినప్పుడు వాళ్ళందరూ తీసుకెళ్తున్నారు, అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా పిచ్చి పిచ్చిగా వేషాలు వేయకుండా చాలా జాగ్రత్తగా మరి ఎన్ని వసతులు కలిగినటువంటి పాఠశాలలో అన్ని సౌకర్యాలను ఉపయోగించుకొని మీరు అత్యున్నత స్థానాలకు చేరుకోవాలని కోరుకుంటా ఉంటాం.
ఏంటిది? చదువు. ఏం పట్టుకుపోతాం? చదువు వస్తే ఏమవుతుంది? చదువు వస్తే, బాగా చదువు వస్తే ఏమవుతుంది? మనం జాబ్ వస్తుంది, ఇంకా బాగుపడుతుంది. అన్నా చదువు, ఇంకా సమాజంలో జరగబడేటువంటి విషయాల పట్ల అవగాహన, మోరల్ వాల్యూ. మీకేం కనపడవు అవి? ఎలా ఎందుకు కనపడవు? సార్లు మాట్లాడే విషయాల పట్ల మీరు అవగాహన కనుక సరిగ్గా చేసుకున్నట్టయితే, లేదా లెసన్లో ఉండబడేటువంటి కార్యక్రమాల్లో అవి ఏమి ఎట్లా లెసన్ ఉన్నది అనేది తెలుసుకుంటే, ఈ లెసన్కు సంబంధించింది సమాజంలో జరిగేటువంటి వాటికన్నింటిని అప్లై చేస్తే ఇప్పుడు మనం ప్రజలలో ఎలా జీవించగలం అనేటువంటి విషయాన్ని పట్ల అవగాహన, మన చుట్టుపక్కల ఉన్నటువంటి బంధువులు, చుట్టాలు, తన పక్కపట్టు ఉండబడే వాళ్ళ స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళు మనం అంతా ఇదంతా ఒక చదివే, అది అంతా ఒక చదివే. అయ్యో ఇక్కడ బడికి వస్తే ఇది చదువుతున్నాం, బయటికి పోతే మన పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎలా అన్నది ఒక గొప్పతనం ఏంటంటే సార్ అన్నట్టు చాలా ఈ డివిజన్ స్థాయిలో దీనికి ఒక గుర్తింపు వచ్చింది. హుస్నాబాద్లో ఉండబడే గర్ల్స్ హై స్కూల్ చాలా సంఖ్య ఉంటుంది, మంచి విద్యను అందిస్తారు, నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. మరి అందులో చదివినటువంటి వాళ్ళంతా బాగుపడి మరి ఇప్పుడు సమాజంలో తిరుగుతున్నారు. వాళ్ళ పిల్లలు కూడా, వాళ్ళ పిల్లలు మన బడికి వస్తున్నారు. ఇక్కడ చదువుకున్న పిల్లలు వాళ్ళు బడికి వస్తుంటే అక్కడ వాళ్ళని ఆలోచించే అక్కడ నేను చదువుకున్నాను, నేను అదే పాఠశాల చదువుకున్నాను కాబట్టి నా బిడ్డని కూడా అదే పాఠశాల చదివిస్తామని ఇప్పటికి అడ్మిషన్స్ వస్తున్నాయి, చదువుతున్నారు. రేపు భవిష్యత్తులో మీరు అన్ని రంగాలలో అభివృద్ధి చెందిన వాళ్ళు అవుతారు. ఎలా అంటే మీరు బయటికి పోతే స్వేచ్ఛగా జీవిస్తారు, ఇందులోకి వచ్చిన తర్వాత కూడా స్వేచ్ఛగా పాఠాలు నేర్చుకుంటారు. మరి బయటలో ఉండబడేటువంటి సమాజంలో తిరిగేటువంటి వాళ్ళందరితోటి కూడా మాట్లాడి ఎలా మాట్లాడాలనేటువంటి ఆలోచన కూడా కలిగి ఉన్నది. ఇది ఒక విషయం. వస్తున్నాయి. ఇప్పుడు సార్ అన్నట్టు మనం విజ్ఞాన యాత్ర అనేటువంటిది మిమ్మల్ని తీసుకుపోతాం, మిమ్మల్ని విజ్ఞాన యాత్రకు తీసుకుపోతాం. జ్ఞానం వచ్చేటువంటి కార్యక్రమాలు ఎక్కడైనా జరిగితే, లేకపోతే ఎక్కడైనా ఉంటే వాళ్ళందరూ ఇప్పుడు బస్సు మాట్లాడుకొని మనం ఇప్పుడు ఎక్స్కర్షన్ పోతాం చూసారా, అలాగే బస్సు మాట్లాడతాం మీ అందరికి. మనం ఒక మన పాఠశాలకే అవకాశం ఉన్నది, అది గవర్నమెంట్ ఇచ్చిన పరిమితికి సంబంధించినటువంటి నిష్ణాతులను కూడా తీసుకొచ్చి మీకు చెప్పించేటువంటి అవకాశం మనకు పాఠశాల కల్పించారు పిఎంశ్రీ వల్ల. ఇట్లాంటి అవకాశాన్ని మనం ఇక్కడ సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకొక విషయం చెప్పాలంటే పిఎంసి అనగానే పక్కన మనకు ఉండబడే ఇప్పుడు బిల్డింగ్ తయారవుతున్నది, అందులో ల్యాబ్స్ వస్తాయి, అందరికీ ఉంటుంది, ఏదో ఒక రకమైన స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్లో 64 స్కిల్లో 64 కళలలో ఏదో ఒక కళ ఉన్నా ఆ కళను నేర్పించేందుకు అందులో ఉండబడేటువంటి ల్యాబ్లో వెళ్ళి నేర్చుకునే అవకాశం ఉంటుంది. రేపు భవిష్యత్తు కూడా మీ చేతిలో ఏంటంటే బతకడం, నేను బ్రతకగలను, నేను బయటికి వెళ్ళి నేను జీవించగలను, నాలో కూడా ఆ శక్తి ఉంది అని చెప్పి ఈ పాఠశాలలో చదివిన తర్వాత అటువంటి అవకాశం కలిగేటువంటి అవకాశం మన పిఎంశ్రీ వల్ల ఉన్న. ఎన్ని లక్షలు వచ్చినాయి?
మీరు కొద్దిగా వినాలని నేను ఎన్ని లక్షలు వచ్చినాయి? 56 లక్షలలో dining hall, kitchen shed, తర్వాత సంబంధించిన రిపేర్స్, ల్యాబ్, మన కరెంటు, మీకు ఫ్యాన్లు పెట్టిస్తే ఫ్యాన్లు ఇరగొడతాను కార్యక్రమం జరిగింది. పైప్ లైన్ వేయించడం, టాయిలెట్స్ సంబంధించిన కట్టించడం జరిగింది. ఇవన్నీ ఇప్పుడు సదుపాయాలు మన 56 లక్షలలో కూడా కార్యక్రమం జరగడం జరిగింది. ఇవి ఒకవైపు అయితే మన పాఠశాల గురించి మనం బయట కూడా నేను నేర్చుకున్నది ఏంటిది అనేటువంటిది వాళ్ళకి పక్కపంటి వాళ్ళకి తెలిసినట్టయితే మనల్ని చూసి ఇంకా వాళ్ళు అడ్మిషన్కు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. అయితే ఇంకో కొద్ది ఎందుకు దొరకవంటే ఇక్కడ కోర్సు వచ్చిన తర్వాత వాడు బయట పోయి నేర్చుకుంటాడు అని అంటే, ఇక్కడ నేర్చుకున్నట్టు బయట పోయి స్వయంగా పని చేసుకుంటాడంటే ఇక వాడికి కావాల్సింది ఏంది, తల్లిదండ్రులకు కావాల్సింది ఏంటిది, పిల్లవాడు బాగుపడాలనే అటువంటి కాన్సెప్ట్ ఉన్నది. కాబట్టి మన దగ్గర నేర్చుకున్నటువంటిది బయటికి పోయేవాడు సరదాగా బతుకుతాడని ఆలోచన వచ్చిందనంటే ఈ పాఠశాలకు ఇక కనీసం అడ్మిషన్స్ అనేటువంటి ఉండవు, దొరకవు. వచ్చిన సీటు కొద్ది మంది రాగానే అడ్మిషన్ క్లోజ్ అనేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. కాబట్టి మీరు చదువుకున్నటువంటి పాఠశాలనే మీకే ఓ మంచి అవకాశాలు వచ్చాయి. అటువంటి అవకాశం భోజనం ఏర్పాటు చేస్తే మీ తల్లిదండ్రులు కలుపుకొని హోంవర్క్ చేసుకొని వర్క్ చేసుకొని వచ్చి మళ్ళీ పాఠశాలలో ఇదే ఇట్లా వచ్చేటువంటి అవకాశాలు మన ముఖ్యమంత్రి గారు కూడా చేద్దామని చెప్పి ఆలోచనలు కూడా ఉన్నది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని మనం అంతేనా? ఎప్పటి పనిని చేయన్నా? ఓకే. ఈ పని ఈ సూత్రం ఉన్నదైతే మీరు తప్పకుండా మీరు భవిష్యత్తులో బాగుపడతారు చాలా చక్కగా. సార్ అన్న డ్రగ్స్ అంటే మందులు, ఏ మీకు తెలుసు. ఏ మందు వేసుకుంటే చనిపోయే మందులు ఉన్నాయి, బ్రతికిచ్చి ఇబ్బంది అయితే రోగాలు వస్తే నయం చేసే మందులు ఉన్నాయి. కానీ మనల్ని మత్తు చేసేటువంటి మందులు ఇంకోటి వేరే పక్కన పుడుతున్నాయి. అవి అలవాటు పడ్డాం అనుకోండి, ఇప్పుడు మా మనోహర్ సార్ అన్నట్టు అలవాటు పడితే మనం దానివల్ల ఏమవుతామంటే పక్కదారికి వెళ్ళిపోతాం మన జీవితం. ఏ జీవితం 15 ఏళ్ళు కదా ఇప్పుడు వచ్చింది, ఇంకా 15 ఏళ్ళు బతకడం కూడా కష్టమే. ఈ రోజులలో ఆ డ్రగ్స్ కనుక అలవాటు పడితే 2-3 సంవత్సరాల లోపలనే చనిపోయే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే మన శరీరం సహకరించదు, మన శరీరం సహకరించదు. ఏమైతుంది, తొందరగా చచ్చిపోతాం. మరి తల్లిదండ్రులు ఆశించినటువంటి ఫలితాలు వస్తాయా? రాకుండా పోతాయి. కాబట్టి అటువంటి ప్రయత్నం మనం చేయొద్దు, వాటి జోలికి పోవద్దు. సాంఘిక దురలవాట్లని దూరం కొట్టి మంచి అలవాట్లని స్వీకరించి మనం మంచి జీవితాన్ని ఎంచుకొని తల్లిదండ్రులకు మంచి గుర్తింపు తీసుకొచ్చి వాళ్ళు నమ్మినటువంటి కార్యక్రమాల పట్ల మనం వాళ్ళకి ఏమిస్తాం, నేను పుట్టి మా తల్లిదండ్రులకు ఏం గిఫ్ట్ ఇవ్వాలి, ఎట్లా వాళ్ళకు మంచి అవకాశం కల్పించాలి అనేటువంటి వాళ్ళు సంతోషపడేటువంటి ఆలోచనతోటి మనం గొప్పగా చదువుకొని జీవితాన్ని చాలా చక్కగా మరి గమ్యం చేరేటట్టు మనం చాలా బతకాలని చెప్పి ఆశిస్తూ మరి ఈ కార్యక్రమం మన మిత్రులందరూ, మా ఉపాధ్యాయ మిత్రులు మరి చాలా సహకరించడం జరిగింది. మిత్రులందరికీ ధన్యవాదాలు. మరి విద్యార్థులకు మంచి సంకేతం అందిందనేటువంటి ఉద్దేశం ఉంది. ఇంకా భవిష్యత్తులో ఇప్పుడు మన పాఠశాలలో మీ చుట్టుపక్కల ఉన్నబడేటువంటి విద్యార్థులు ఎవరైనా ఉండేది బడికి ఎక్కడ తప్పించి వాటిని తిరుగుతుంటే మా పాఠశాలకు రండి, జ్ఞానాన్ని నేర్పుతారు, డిసిప్లిన్ నేర్పుతారు, చక్కటి జ్ఞానం అందుతుంది. కాబట్టి మీరందరూ రండి మా పాఠశాలకు. ఇప్పుడే అవకాశాలు ఉన్నాయి, మళ్ళీ తర్వాత అవకాశాలు దొరకవి. కాబట్టి మీరందరూ అడ్మిషన్ కాండి అని చెప్పి సంకేతం పోవాలని చెప్పి ఆశిస్తూ మరి సెలవు.
ఎక్కువగా మనకి ఏ పదార్థాల నుంచి వస్తాయి అంటే leaf vegetables and pulses and mushrooms. Mushrooms ఓకేనా? ప్లాంట్స్ ద్వారా లభించే వాటికి ఎగ్జాంపుల్ మనం ఎక్కువగా మనకి మొక్కల ద్వారా లభించే ఆహార పదార్థాలు ఎక్కువగా ప్రోటీన్స్, పప్పు దినుసులు, అలాగే సోయాబీన్స్, అలాగే మష్రూమ్స్, అలాగే యానిమల్స్ జంతువుల ద్వారా లభించే ఆహార పదార్థాల్లో.